హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఫస్ట్ అయితే ఈ లొకేషన్ ఎక్కడుందనేది కామెంట్ చేయండి కంపల్సరీ, మీకు తెలిసి ఉంటే. ఒకవేళ ఇది హైదరాబాద్ కూడా అనుకుంటే మీరు ఖచ్చితంగా పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇది హైదరాబాద్ కాదండి, ఇది మన నాగర్కర్లో ఉన్న మినీ tankband దగ్గరికి. అయితే నేను మా ఆయన బయటికి తీసుకెళ్తా ఉంటే ఎక్కడికి తీసుకెళ్తా ఉంటే tankband అన్నాడు. tankband ఇక్కడ మనం ఉన్నది ఇక్కడ నాగర్కర్లో కదా, ట్యాంక్ బండ్కి ఎలా తీసుకెళ్తా ఉంటే రాండి అంటే తీసుకెళ్ళాడు. అక్కడ నేను వెళ్ళి చూసినాకైతే చాలా షాక్ అయినా, అసలు సేమ్ యాజ్ it is అలాగే ఉంది. నాకైతే నిజంగా మస్తు ఆశ్చర్యం వేసింది అక్కడికి వెళ్ళేటప్పుడైతే. అక్కడ వాతావరణం కానీ చాలా ప్రశాంతంగా ఉండి అసలు పీస్ఫుల్గా ఉంది. చాలా అంటే చాలా నచ్చింది నాకు. మా పిల్లలు అయితే ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. సాయంత్రం పూట వెళ్ళాం కదా, మస్తు హ్యాపీగా అనిపించింది అక్కడికి వెళ్ళేటప్పుడు. ఇంకా వాటర్ దగ్గరికి వెళ్ళి అయితే చూసాము, చాలా మంచిగా అనిపించింది.
స్టెప్స్ దిగి కిందికి రాగానే మంచిగా గడ్డి అయితే మంచిగా ఉంది. అందులో మాత్రం ఎలాంటి ముళ్ళులు అట్లా లేకుండా అయితే మంచిగా నీట్గా అనిపించింది. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా ఆడుకుంటారు. చుట్టూ గేట్ లాగా అయితే పెట్టారు, ఎవరు ఇంకా కింద పడిపోకుండా అట్లయితే. ఇక్కడ ఉంది కదా ఒక గేట్ అయితే ఓపెన్ చేయడానికి, అంటే వేరే ఎవరైనా చేపలు పట్టే వాళ్ళు వెళ్ళడానికి వీలుగా ఇక్కడ గేటు కూడా ఉంది. కిందికి దిగడానికి అటు నుంచి ఆ గేట్ దగ్గర నుంచి స్టెప్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఫోన్ అవతల సైడ్ నుంచి పెట్టి తీసాను, ఎక్కడ ఫోన్ కింద పడిపోతుందా అని అయితే భయం వేసింది. అక్కడ చూసారా దూరంగా మిడిల్ అయితే బుద్ధుడి విగ్రహం అయితే ఉంది. నేనైతే చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాను, ఎందుకంటే సేమ్ హైదరాబాద్లో బుద్ధుడి విగ్రహం ఎలా ఉంది, ఇక్కడ కూడా వాతావరణం.
ఏమ్మా రిక్కి, ఇది ఎక్కుతావా? దీని మీద ఎక్కుతావా నాన్న? వద్దులేరా, ఫోన్ పడే కానీ. కింద పడతా. మామ చూడు ఫోటో దిగ నీకు స్టిల్ ఇస్తుంది. నేను చెల్లెమ్మ పక్కన నిల్చో. రిక్కి, ఏ అయ్యే.
పృథ్వీ చింతలి ఇగో డాడీ బాగుంది ఐస్ క్రీము బాగుందారా? బాగుందా? ఎట్లుంది?
కొంచెం పెడతారా నీకు?
నో నో, నేను అస్సలు ఐస్ నో. అమ్మా బాగుందా ఐస్ క్రీము? బాగుందా?
కృత్వి, కృత్వి, చిందలి. ఏ ముక్కు కురేసుకున్నారా?
నెక్స్ట్ నచ్చిన ప్లేస్ అయితే ఇక్కడ లవ్ నాగర్ కర్నూలు అనేది. మా ఆయన అయితే ఒక్కొక్క దగ్గరకు వెళ్ళి పోజులు ఇచ్చుకుంటూ దిగుతున్నాడు. అది మామూలుగా అదంతా లవ్ నాగర్ కర్నూలు అనేది దగ్గర నుంచి తీస్తే అస్సలు మొత్తం ఆ నేమ్స్ అనేది కవర్ అవుతుంది. నేను రోడ్ అవతలకి వెళ్ళి అయితే పోయి ఫొటోస్ దిగుతున్నాను. అక్కడ ఫొటోస్ దిగిన తర్వాత పక్కనే పార్క్ ఉందండి. మా శ్రీధర్ బాబుకి ఇష్టమైన ప్లేస్ ఇది. ఆల్రెడీ వాళ్ళ డాడీ వాడు ఒకసారి వచ్చారు, అందుకే వాళ్ళ జారబండ దగ్గరకు వెళ్దామని అయితే మారం చేసి తీసుకొచ్చాము. ఇక అంటే రోజు స్కూల్కి వెళ్తున్నాడు కదా, కొంచెం వాడి పార్కుకి ఇట్లా తీసుకొస్తే కొంచెం మైండ్ కొంచెం బాగుంటుంది అనేసి అయితే తీసుకొచ్చాము మేము, రిలాక్స్గా ఉంటుందని. మా కృతిక్ పాప అయితే తనని ఎవ్వరు పట్టుకోవద్దని, కింద పడుతుందేమో అని అంతమంది పిల్లలు ఉన్నారు కింద పడతామో అని మాకు భయం అవుతుంది. కానీ తనని ఎవ్వరు పట్టుకోకుండా తనే జారుతని తనే ఎక్కి అక్కడ ఇక్కడ అసలు ఆడుకుంటుంది. అక్కడ తనే జారుతుంది, చాలా ఇష్టం అనిపిస్తుంది తనకైతే అక్కడ అంతా చూసేసరికి. ఇక మా శ్రీధర్ బాబుకి ఏమో వాళ్ళ చెల్లెని ఎట్లా వాళ్ళ డాడీ జారిపిస్తున్నాడు, వాడు కూడా అట్లే కావాలని అడుగుతున్నాడు. మా కృతిక పాప మాత్రం చాలా ఎంజాయ్ చేస్తుంది అక్కడైతే. నాకు తెలిసి పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు ఇంట్లో ఉంటే ఎక్కువ అల్లరి అట్లా చేస్తారు కదా, ఎక్కువ సతాయించడం అట్లా చేస్తారు కదా. అలాంటిది ఏమి కాకుండా మార్నింగ్ 6 గంటలకు వెళ్ళి అసలు వాళ్ళకి ఎంతసేపు విసుగొచ్చినంతసేపు అక్కడ పార్కులోనే ఉండడం బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆటోలో పడి కొంచెం మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళకు కూడా కొంచెం మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, ఆడుకుంటారు కదా. అందుకోసానికి హాలిడే ఉన్నప్పుడు పొద్దున్న 6 గంటలకు పోయి ఏదన్నా వాళ్ళకి పెట్టే ఫుడ్ కూడా తీసుకొని పోయి అక్కడే ఉండి తినిపించుకుంటూ సాయంత్రం వరకు ఉండడం బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు ఇక్కడ వచ్చిన తర్వాత. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే వాడు స్కూల్ పోకుండా ఉంటే ఇద్దరు అన్న చెల్లెలు అల్లరి అస్సలు భరించలేము, కొట్టుకుంటూనే గిచ్చుకుంటూనే ఉంటుంది. ఇంకా ఎక్కువ మా కృతిక పాపనే మా వాడిని కొట్టి అది చేస్తుంటుంది. ఇక్కడ కూడా అసలు తననే డామినేట్ చేస్తుంది. చూస్తారు కదా, ఒక్కతే ఎక్కి మళ్ళీ దిగుతూ ఉంది. అక్కడ జాగ్రత్త లేదు కానీ మెట్లు ఎక్కి దిగడం అంటే తనకి ఇష్టం. ఇంటి దగ్గర కూడా ఇట్లనే చేస్తుంటుంది మా పాప. ఇంకా పక్కన అయితే అసలు మనం వేలు వేలు ఖర్చు పెట్టి జిమ్కి వెళ్తాం కదండి, అసలు అలాంటిది లేకుండా ఇక్కడ మొత్తం మనం వెయిట్ లాస్ అవ్వడానికైతే ఇక్కడే మనకు మంచిగా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి అన్నీ ఉన్నాయి. మాకు అన్నీ దగ్గరలో ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. నాకైతే అది రౌండ్ తిరిగినప్పుడు అయితే నిజంగా ఏమన్నా బ్యాక్ పెయిన్ అలా ఉన్నప్పుడు అయితే అక్కడికి వచ్చి ఒక కంటిన్యూగా వస్తే అయితే బ్యాక్ పెయిన్ అనేది పోతుంది. కొంచెం ఏజ్ వాళ్ళకి అట్లా అనిపించింది. మా ఆయన రోజు జిమ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు అక్కడ. పిల్లలకు ఆడుకోవడానికి చాలా బాగుంది సైక్లింగ్ లాగా. ఇదైతే మంచిగా అనిపించింది నాకు. ఇట్లా ఈ ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేస్తే నిజంగా ఈజీగా తగ్గొచ్చు మనం. అసలు జిమ్ములకు అలాంటి ఫుడ్ అలాంటి మెయింటైన్ చేయకుండా రోజు మార్నింగ్ ఈవినింగ్ పోతే అసలు ఈజీగా వెయిట్ లాస్ అవుతామని అనిపించింది. ఇక మా ఆయన కొద్దిసేపు వాటిని ఎంజాయ్ చేస్తున్నాను, నేను కూడా కొద్దిసేపు పోయి తిప్పుతున్నాను. నాకైతే మస్తు నచ్చింది అనిపించింది. నిజంగా వెయిట్ లాస్ అవడానికి ఇది మంచి ఉపయోగపడుతుంది. కానీ ఆ నుంచి ఆడికి అయితే మాకు దగ్గర లేదు. ఇంకా పోవడానికి పిల్లలు తీసుకొని అంత ఎర్లీ మార్నింగ్ ఎప్పుడంటే ఇంకా స్కూల్ టైం అవన్నీ అవుతాయి, ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి ఇంకా పోవడానికి వీలు కాదు. కానీ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకైతే అక్కడైతే నిజంగా. ఇంకా పక్కనే అయితే సైకిల్ లాగా కూడా ఉంది. అది ఎక్కైతే మా ఆయన తొక్కుతున్నాడు, దాన్ని డ్రైవ్ చేస్తున్నాడు ఆ సైకిల్ని. అది చూసి మా శ్రీతన్ బాబు కూడా నన్ను కూడా కూర్చోబెట్టుకొని నడుపు డాడీ అని ఏడుస్తున్నాడు వాడు. అది నిజంగానే సైకిల్ పోతుందేమో అనుకుని పక్కన చూసారా, మనం ఇట్లా మామూలుగా డిప్స్ కొడతారు కదా, ఇది అయితే దీని పేరు ఏందో నాకు తెలియదు కానీ ఇది కూడా మస్తుంది. కానీ కొంచెం స్లిప్ అయితే మూతిపళ్ళు అంటే రాలుతాయి నాకు తెలిసి. నేనైతే కొద్దిసేపే ఆడాను అది. ఇక మా శ్రీధన్ బాబు ఇక్కడ స్టెప్స్ ఎక్కేది అయితే వీడికి ఇదంటే చాలా ఇష్టం. వాడు ఇక్కడ పార్క్కి వెళ్ళేంతసేపు ఎక్కువ టైం స్పెండ్ అక్కడనే టైం స్పెండ్ చేస్తాడు వాడు. వానికి ఎందుకో చాలా నచ్చింది. కాకపోతే ఎవరైనా పట్టుకుంటే అన్నీ ఈజీగా ఎక్కగలుగుతున్నాడు, వానికి అదే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది. మా కృతి పాప మాత్రం ఒకతే మేము దేవులాడుకోవాల్సి వస్తుంది, ఎక్కడికి వెళ్ళిందా ఏంటి అని. ఇక తనకి ఎక్కడ ఇంట్రెస్ట్గా అనిపిస్తే అక్కడ పోయి నిలబడి అది ఏమన్నా ఆడుకునేటివి ఖాళీగా ఉంటే అక్కడ పోయి కూర్చుంటుంది. ఇంతసేపు కూడా ఇక్కడ వెళ్ళి నాకు ఇది చూడంగానే ఏంటి గుర్తొచ్చిందంటే, చిన్నప్పుడు మా అమ్మమ్మ ఊర్లో అక్కడే నేను అక్కడ ఉన్నప్పుడు స్కూల్లో ఉండేది, ఇక్కడ అప్పుడు అక్కడ ఉండేది. కాకపోతే ఇక్కడ కూర్చున్న దగ్గర చెక్కలు అట్లా వచ్చాయి, ఇక్కడ ఊసిపోయినాయో తెలియదు కానీ అది గుర్తుకొచ్చింది. మాకు దివ్పాప కూడా ఇది చాలా ఇష్టం అనిపిస్తుంది. అందుకే వాళ్ళ డాడీ ఇంకా శ్రీధన్ బాబు అయితే ఊగుతున్నారు. మా శ్రీధన్ బాబు నేనైతే వీడికి ఒక్కడికైతే ఉయ్యాలో ఊగడం అంటే అసలు భయం అనుకుంటా అసలు ఊగట్లేదు, అందుకే నేను కూర్చోబెట్టుకొని ఊగుతున్నాను. మా కృతి పాప కూడా ఒక్కతే ఊగుతుందంట, తను పట్టుకోవదంట, మొత్తం విడిచిపెట్టి అయితే ఊపాలి అని చెప్తుంది, అట్లా చెప్తుంది ఆమె. కానీ ఊపితే కింద పడతారని నేనేం పట్టుకున్నాను, తనకేం ఇష్టం అనిపిస్తలే నేను పట్టుకోవడం, తనే ఊగుతానే అంటుంది. 6:37కి అట్లా మేము రూమ్ దగ్గరకు వచ్చి చికెన్ చేసుకొని అయితే మళ్ళీ తిన్నాము. ఇక మా వాడికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసానికైతే పల్లీలు ఇంకా మినపప్పు అయితే తీసుకొచ్చాడు. వాడికి దోశ కావాలని మార్నింగ్ దోశ కావాలంటే ఇంకా మినపప్పు లేకుంటే మినపప్పు తీసుకొని వచ్చాడు. మా వాడికి మెయిన్ అయితే సోంపులు ఉండాలి, ఎందుకో సోంపులు అంటే ఇష్టం వాడికి. ఇంకా సాల్ట్ ప్యాకెట్ కూడా, ఒక సాల్ట్ ప్యాకెట్ అయిపోతే సాల్ట్ ప్యాకెట్ తీసుకొని వచ్చాడు మా ఆయన. అండ్ మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching my videos.